హలో ఫ్రెండ్స్, ఉదయాన్నే మా అమ్మ లేపి నాకు ఒక పని చెప్పింది. పని ఏంటంటే బీన్స్కి సపోర్ట్గా అయితే ఈ కర్రలు పాతాలి. బీన్స్కి ఇలా చేస్తేనే తీగలు చుట్టుకొని బాగా బీన్స్ కాస్తుంది. ముందుసారి కూడా ఇలానే బీన్స్కి అయితే కర్రలు పాతాను నేను. వన్ వీక్ నుంచి అయితే ఇంట్లో లేను. బీన్స్ ఎలా ఉందో ఇప్పుడు చూపిస్తాను మీకు. చెప్పిన రెండు పనుల్లో ఒకటైతే చేస్తాను, ఇంకోటి ఏం చేయాలో చెప్తాను. బీన్స్ చూపిస్తానన్నాను కదా, ఇదిగో చూడండి బీన్స్. ఈ బీన్స్ మొక్కలకి చిన్నప్పుడే ఈ కర్రలు అనేవి సపోర్ట్గా నాటినట్లయితే ఇలా అనమాట బీన్స్ కాస్తుంది మనకు చుట్టుకొని. ఒక పని అయితే అయిపోయింది. ఇంకో పని ఏంటంటే అనపకాయలు తీసుకురమ్మన్నది సేనుకెళ్ళి. దారిలో అలా వెళ్తుంటే మా అమ్మమ్మ అయితే కలుపు తీస్తుంది పొలంలో. మొత్తానికి అల్లం సేనులో అయితే ఎంటర్ అయిపోయాను. ఆనపకాయలు ఎక్కడున్నాయి ఇప్పుడు మాత్రం వెతకాల్సి ఉంటుంది నేను. అలా వెళ్తుంటే గుమ్మడికాయ కనిపించింది సేనులో. కొర్ర కొత్త చేయలేదు కాబట్టి నేనైతే ముట్టుకోలేదు. సేను మొత్తం తిరిగితే ఒక ఆనపకాయ అయితే కనిపించింది. ఒకటే కదా భుజంపై వేసుకొని వెళ్ళిపోదాం అనుకున్నా. అల్లం సేను మధ్యలో ఈ ఆనపకాయలు ఉండడం వల్ల నాకైతే ఏమీ కనిపించలేదు. ఇంకా ఉన్నాయేమో అనేసి అల్లం మొక్కల లోపలైతే చూశాను. ఇక్కడైతే రెండు కనిపిస్తున్నాయి చూడండి. చిన్నప్పటి నుంచి చూస్తున్నాను నేను, ఇలా ఇంట్లో వంట చేసుకునే కూరగాయలు అయితే ఎప్పుడూ సంతలో కొనుక్కునేది లేదు. స్వయంగా మేమే పండించుకొని అయితే తినేవాళ్ళం. మూడే అనుకున్నాను ఫ్రెండ్స్, కానీ నాలుగోది అయితే ఇప్పుడు కనిపించింది. ఇది మాత్రం చాలా పెద్దది ఉంది. చాలా వరకు అనపకాయలను అయితే కర్రలతో పందిరినేసి దానిపైన పండిస్తారు. మేమైతే ఇలా నేలకే వదిలేసాము పందిరినేయకుండా. ఆ తర్వాత వెళ్ళిపోదాం అనుకున్నాను, కానీ ఇంకోవైపు చూస్తే ఈ అనపకాయ కనిపించింది. ఇది మాత్రం చాలా పెద్దది ఉంది. ఇలా స్వయంగా పండించుకున్న కూరగాయలు అయితే మేమెప్పుడు మార్కెట్లో అమ్మలేదు. ఎందుకంటే మేం పండించే కూరగాయల్లో మేమైతే ఎలాంటి కెమికల్స్ని యూజ్ చేయము. ఇలా ఫ్రెష్గున్న వెజిటేబుల్స్ మీరు తింటుంటే కామెంట్ చేయండి. నాలుగేట్రా బాబు ఇంత బాగుంది, ఒక అనపకాయ కోసం వస్తే ఐదు కనిపించాయి నాకు. ఏ విషయంలో అయినా త్వరగా సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేసుకోవద్దంటారు కదా, అంతలోపే చూడండి ఎలా కుళ్ళిపోయి ఉందో ఇది. సర్లే ఉన్నదాంతో సంతృప్తి పడదామని అయితే ఇవైతే కట్ చేస్తాను నేను. ఫ్రెండ్స్, మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే స్వయంగా ఎవరైతే కూరగాయల్ని పండిస్తున్నారో వాళ్ళైతే కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్లో ఎవరైనా కూరగాయలు పండిస్తుంటే వాళ్ళకైతే ఈ వీడియో షేర్ చేయండి. మరి అన్ని వీడియోల కోసం పైన కనిపిస్తున్న ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయి మామ.